హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే సమ్మర్ స్పెషల్గా సమ్మర్లో మనకి డిహైడ్రేషన్ అవ్వకుండా కానీ అలాగే బాడీ కూల్గా ఉండడానికి కర్బూజా జ్యూస్ అయితే ఈరోజు చేసి చూపిస్తున్నానండి. ఈ కర్బూజా జ్యూస్ని ప్రతిరోజు ఒక గ్లాస్ తాగడం వల్ల మన బాడీ అనేది చాలా కూలింగ్గా ఉంటుంది. అలాగే మన బాడీలో ఉన్న లవణాలు అనేవి చెమట ద్వారా బయటికి పోయినా కానీ ఈ కర్బూజా జ్యూస్ రోజు ఒక గ్లాస్ తాగడం వలన మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి లేకుండా ఉంటాయండి. వాటి కోసం ముందుగా నేను ముందు రోజు నా దగ్గర సబ్జాలు అలాగే కటోరా ఉన్నాయండి. ఆ రెండింటిని నానబెట్టి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం రేపు చేసుకునే కర్బూజా జ్యూస్లోకి ఈ కటోరా రెండు స్పూన్లు అలాగే సబ్జాలు కూడా రెండు స్పూన్లు కలుపుకున్నామంటే ఆ జ్యూస్లోకి చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఎందుకంటే ఈ కటోరా అనేది మనకి బాడీకి కూలింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. కటోరా అనేది మన బాడీకి చాలా కూల్ని ఇస్తుందండి. అలాగే సబ్జాలు కూడా. సో నేను ఈ రెండింటిని ముందు రోజే నానబెట్టి పెట్టుకున్నానండి. అలాగే మనం ఇప్పుడు కర్బూజా జ్యూస్ చేయడానికి బాగా పండిన కర్బూజాను అయితే తీసుకున్నాను. బాగా పండిందండి, చూసారు కదా, కర్బూజా అయితే చాలా పండింది బాగా. కర్బూజాని తీసుకొని అలాగే దాంట్లో ఉన్న సీడ్స్ని, అలాగే లోపల కొంచెం పల్పు ఉంటుంది కదండి, ఆ సీడ్స్ని వేరు చేస్తున్నాను. ఎందుకంటే అలాగే పడేయకుండా దాన్ని కొంచెం స్ట్రైనర్ పెట్టుకొని మనం బీట్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఉన్న జ్యూస్ అనేది కిందకి దిగుతుంది. ఆ జ్యూసేనండి ఎక్కువ స్వీట్గా ఉంటుంది. అందుకని ఆ సీడ్స్లో ఉన్న వాటర్ అనేది వేస్ట్ అవ్వకుండా నేను ఇలా పట్టేశాను స్ట్రైనర్తో. తర్వాత సీడ్స్లో ఉన్న గుజ్జును కూడా బాగా మనం ఒక బౌల్లోకి పట్టుకున్న తర్వాత ఆ సీడ్స్ని అనేది పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేశాక చూడండి, పక్కన బౌల్లో మనకి కటోరా కనిపిస్తుంది, అలాగే సబ్జాలు కూడా కనిపిస్తున్నాయి. అవి నేను ముందు రోజు నైటే నానబెట్టేశానండి. కటోరా అయితే జస్ట్ నేను ఎంత క్వాంటిటీ వేసానో మీరు చూశారు. అలాగే మనకి కటోరా అనేది చూడండి ఆ కప్పు అయింది. అసలు ఇంకా నేను కొంచెం ఒక పెద్ద కప్పులో పెడితే మాత్రం ఇంకొంచెం పెద్ద కప్పుకే అయ్యేది, నేను చిన్న కప్పు అయితే పెట్టాను. అలాగే మనకి సీడ్స్ నుంచి వచ్చిన జ్యూస్ కూడా చూశారు కదండి. అసలు ఆ సీడ్స్ నుంచి వచ్చిన జ్యూసే ఇంకా స్వీట్గా ఉంటుందండి బాగా, ఆ సీడ్స్ అనేవి, ఆ సీడ్స్లో ఉన్న జ్యూస్ అనేది. ఇక ఆ తర్వాత ఆ కర్బూజా పండుని రెండు భాగాలుగా చేశాం కదండి. ఇప్పుడు దాంట్లో ఉన్న గుజ్జును సపరేట్ చేస్తున్నా స్పూన్తో. బాగా పండింది కదా, ఊరికే వచ్చేస్తుంది, ఇక చాకు కూడా అవసరం లేదు. ఆ స్పూన్తోనే నేను సపరేట్ చేస్తున్నానండి. సపరేట్ చేసి వాటిపైన ఉన్న షెల్ని మాత్రం పడేయకుండా దాచిపెట్టా పక్కన పెట్టానండి. దాని దానిపైన ఉన్న షెల్ని పడేయొద్దు, అదే తోలండి. మనం ఒక కప్పులాగా తీస్తాం కదా, ఇప్పుడు వాటిని అయితే పడేయకుండా పక్కన పెట్టుకుందాము. ఎందుకంటే మనం ఇప్పుడు చేసుకునే జ్యూస్ అనేది దాంట్లోనే సర్వ్ చేసుకొని తాగుదాము. అలా చేస్తే చాలా బాగుండిద్ది కదా, తాగడానికి కూడా మనకి ఇంట్రెస్ట్గా ఉండిద్ది. అలాగే పిల్లలకు కూడా ఈ షెల్లో మనం సర్వ్ చేసి ఇచ్చామనుకోండి, ఎప్పుడు గ్లాసుల్లో అలాంటి వాటిలో కాకుండా ఇప్పుడు ఇలాంటి షెల్లో మనం సర్వ్ చేసి ఇచ్చామంటే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా తాగుతారు. సో ఇలా అయితే చేయండి. మనం బౌల్లో తీసి పెట్టుకున్న పలుపునంతటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకునేటప్పుడు మనం రుచికి తగ్గట్టుగా, అంటే మనకి ఆల్రెడీ కర్బూజా పండు అనేది స్వీట్గానే ఉంటుంది, కొంచెం ఆ స్వీట్నెస్కి తగ్గట్టుగా మీరు చక్కెర అయితే కలుపుకోండి, ఒకటి లేదా రెండు స్పూన్లు. నేనైతే మిక్సీ పట్టేసి మళ్ళీ బౌల్లోకి తీసుకున్నాను ఆ జ్యూస్ మొత్తాన్ని. ఆ జ్యూస్లోకి రెండు స్పూన్లు కటోరా వేసానండి. అలాగే రెండు స్పూన్లు అనేది సబ్జా గింజలు కూడా వేసాను నానబెట్టినవి. ఇక తర్వాత వాటిని అన్నింటినీ కలిపేశానండి. చూడండి అసలు ఎంత క్రీమీ స్ట్రక్చర్గా ఉందో. నేను వీటిల్లో పాలు కలపలేదు, అలాగే ఐస్ క్యూబ్స్ కూడా ఏమీ యాడ్ చేయలేదండి. మళ్ళీ అలాగే ఐస్ క్రీమ్స్ అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. ఈరోజు నేను నార్మల్గా జ్యూసు హెల్తీగా చేశానండి. వీటిలో ఎటువంటి బయట ప్రొడక్ట్స్ కానీ, అంటే I mean పాలు కానీ ఇంకా ఐస్ క్రీమ్స్ కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ నేను కర్బూజా పండు, రెండు స్పూన్లు షుగరు, అలాగే కటోరా సబ్జాలు వాటికే మిక్సీ పట్టేసి నేను ఇలా సర్వ్ చేసుకున్నానండి. చూడండి, మనం ఇలా ఈ కర్బూజా షెల్లో కనుక మనం సర్వ్ చేసుకున్నట్లయితే చూడ్డానికి ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది, అలాగే తాగబుద్ధి అయిద్దండి. ఎప్పుడు ఎప్పట్లాగా కాకుండా ఆ గ్లాసుల్లో కానీ అలాంటి వాటిలో కాకుండా మనం పిల్లలకి కనుక ఆ కర్బూజా షెల్లో మనం సర్వ్ చేసి ఇచ్చామంటే వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది తాగడానికి, ఏదో కొత్తగా అనిపిస్తూ ఉండిద్ది. అలా పిల్లలకి రోజు ఒక గ్లాసు కర్బూజా జ్యూస్ని డైలీ ఇవ్వండి, చాలా మంచిది. కర్బూజా జ్యూస్ అనేది మనకి బాడీ కూలింగ్ అనిపిస్తుంది, అలాగే మనకి వేడి చేయకుండా కూడా ఉంటుంది. ఇంకా మన బాడీలో ఉన్న లవణాలు అనేవి బయటికి పోకుండా చెమట ద్వారా ఒకవేళ బయటికి పోయినా కానీ మన బాడీకి కావలసిన లవణాలను అందించి మన మనం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండేటట్లు ఈ కర్బూజా జ్యూస్ అయితే చేస్తుంది. చూడండి ఎంత చక్కగా ఉంది. ఆ షెల్లో ఆ విధంగా సర్వ్ చేస్తుంటే నాకైతే చాలా చక్కగా అనిపించింది. నేను ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తున్నానండి. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇక నేను సర్వ్ చేసేసి మా హస్బెండ్కి నాకు ఇద్దరికి తెచ్చేసానండి. మా హస్బెండ్ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా, తనకి తనకేమో ఆ కర్బూజా షెల్లోనే సర్వ్ చేసి ఇచ్చాను. నేనైతే జార్లో తీసుకున్నానండి. అసలు నిజంగా ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉందండి. మనము అంటే జస్ట్ ఒక టూ స్పూన్స్ షుగర్ యాడ్ చేసాము. అసలు షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే బాగా పండింది కదా, బాగా పండింది కర్బూజా పండు. అసలు నిజంగా ఇంకా మనం షుగర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే యాడ్ చేసాము, బాగుంది, చాలా టేస్ట్గా ఉందండి. అలాగే మీరు కూడా ఈ కర్బూజా జ్యూస్ని ఇంట్లో తయారు చేసి మీ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ రోజు ఒక గ్లాస్ ఇవ్వండి, చాలా మంచిది.
సూపర్. ఎలా ఉంది చెప్పు, టేస్ట్ ఎలా ఉంది?
మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
స్వీట్గా ఉందా?